రైతుల భూములు రీసర్వే కార్యక్రమం ఒక శుభ పరిణామం అని టీడీపీ నగర బీసీ సెల్ అధ్యక్షులు ఉంగాటి రమణ పేర్కొన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు ఈ భూ రీసర్వే జరిపిస్తున్నట్లు ఆయన తెలిపారు. వైకాపా ప్రభుత్వం శాశ్వత భూ హక్కు భూ రక్ష పథకం పేరిట ఆర్భాటంగా చేపట్టిన ఈ రీసర్వేలో సమస్యల పరిష్కారానికి నోచుకోకపోగా తప్పులు కుప్పలుగా ఉన్నాయని అన్నారు. ఈ లోపాలను సరిదిద్దుతూ రైతులకు న్యాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, గత ప్రభుత్వం తప్పులు తడకగా సాగిన భూముల రీసర్వేలో సరిదిద్దామని తమ ప్రభుత్వం తిరిగి ప్రారంభించిన ఈ రీసర్వేలో ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా చాలా పకడ్బందీగా కొనసాగిస్తారని, రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి అధికారితో ఉండి ఏ సమస్యలు ఉన్నా పరిష్కరిస్తామని తెలిపారు. ఎలాంటి హడావిడి లేకుండా భూ యజమానులను ఒప్పించి ప్రతిష్టాత్మక రీసర్వే ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓలు, మండల సర్వేరులు, సచివాలయ సర్వేర్లు, గ్రామ పెద్దలు, ప్రజల మధ్య ఉండి ఈ రీసర్వేను త్వరగా పూర్తి చేస్తామని రమణ తెలిపారు.
భూరక్షణ చట్టం హక్కు, భూ హక్కు రైతులకి ఈ హక్కు చట్టం కింద గత ప్రభుత్వం ఇష్టానుసారంగా కార్యక్రమం చేపట్టి రైతులు భూముల్ని సరిగ్గా ఇన్ టైంలో కొలతలేక, అలాగే సరిగ్గా ఆ సర్వే చేపట్టక కారణంగా రైతులకు ఇప్పటికీ ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యాక, అలాగే మన లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి గారు ఆయన ఆధ్వర్యంలో, అలాగే మన జిల్లా మంత్రి గారైన అచ్చెన్నాయుడు గారు, అలాగే మన జిల్లా కేంద్ర మంత్రి వర్యులైన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఆదేశాలతో ఈ భూ రీసర్వే కార్యక్రమం కూడా ఇటీవల గొండు శంకర్ గారు గార మండలంలో శ్రీకాకుళం శాసనసభ్యులు గౌరవనీయులైన గొండు శంకర్ గారు గార మండలం గ్రామంలో ఈ కార్యక్రమం ప్రారంభించడం అయినది. అలాగే ఈ కార్యక్రమంలో రైతులకి అన్ని విధాలా న్యాయం చేయాలన్న సంకల్ప బలంతో ఈరోజు కార్యక్రమం గొండు శంకర్ గారు గత మంగళవారం ఈ కార్యక్రమం చేపట్టడంతో ప్రతి రైతులు కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ చట్టాన్ని సర్వే చేస్తుంది రైతులను దగ్గరుంచుకొని, అలాగే అధికారుల్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని, అలాగే సచివాలయ సిబ్బందిని కూడా తీసుకెళ్లి ఈ సర్వేలో భాగం చేస్తూ వాళ్ళ సర్వేకి రైతులు చెప్పే విధంగా ఎక్కడెక్కడ ఉన్నాయి, రికార్డు ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, రైతులకు నష్టం కలగకుండా కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యల్ని రైతులు తెలియజేస్తూ ఈ సర్వే ప్రకారంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులకు ఆనందదాయకమైన ఈ సర్వే జరగాలని, గత ప్రభుత్వం చేస్తున్న రాళ్ళు కొలతలేసిన రాళ్ళు కూడాను ఆయన బొమ్మలు ముద్రించుకోవడం, అలాగే పాస్బుక్ల మీద ప్రభుత్వం తాలూ ముద్ర కాకుండా వాళ్ళ ముద్రలు ముద్రించుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తూ, ఈరోజు ప్రతి రైతు బాధపడేది మా తాతలు మా తండ్రులు ఈ భూములు కొని ఇచ్చారు, ఆనాడు సంపాదించి పెట్టారు మా కొరకు, దీని మీద మా పాస్బుక్ మీద వేరే ఎవరి బొమ్మలు ఉంటే మేము ఎలా భరించగలమని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తపరచడంతో నారా చంద్రబాబు నాయుడు ఆ దిశ కాకుండా ఏ భూమి మీదైనా భూమి హక్కు చట్టం రాజ్యాంగం ధర్మంగా రాజ్యాంగ చిహ్నం మాత్రమే ఉంటుంది, ఆ చట్ట ప్రకారంనే చేసుకుంటూ వెళ్తామని చెప్పేసి అని నారా చంద్రబాబు నాయుడు గారు రాజముద్రతో పాస్బుక్లు ముద్రించారు తప్ప ఏ ఒక్క ముద్రను కూడా జరగకుండా ఈరోజు ఎవరి ఫోటో అక్కడ లేకుండా ఉంది. అలాంటి పుస్తకాల్ని ఇది భూమి హక్కు చట్టం కింద రైతు కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు సర్వే చేయించారు. గుండ శంకర్ గారు ఆధ్వర్యాన గారమండలో ప్రారంభించడం జరిగింది. అలాగే మన కూటమి ముఖ్యమంత్రులు, అలాగే కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే మన అచ్చెన్నాయుడు గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు ఈ సారథ్యంలో వాళ్ళ ఆదేశానుసారంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో గుండ శంకర్ గారు దగ్గరుండి మరీను ఈ కార్యక్రమం ప్రారంభించడం ఆనందదాయకమని, ఇది శుభసూచకమని, రైతు ప్రభుత్వం అని తెలియజేయడానికి, రైతుల కోసమే పోరాటం చేస్తుందని, రైతు పచ్చగా ఉంటేనే ఈ ప్రగతి పచ్చగా ఉంటుంది, ప్రభుత్వాలు పచ్చగా ఉంటాయి, గ్రామాలు పల్లెలు పట్టణాలు అన్నీ కూడాను పచ్చని కళతో కలకలలాడుతూ ఉంటాయి. ఆర్థిక అభివృద్ధి పురోగతి సాధించాలంటే రైతు సుభిక్షంగా ఉండాలని సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం కూడా జరుగుతుంది. కనుక అలాంటి కార్యక్రమానికి అన్ని విధాలా కూడా నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారంగా గుండ శంకర్ గారు నిరంతరం పనిచేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. నిరంతరం గుండ శంకర్ గారు అర్ధరాత్రి అపరాత్రి అనుకుంటా ప్రతి రాత్రి కూడాను పగలనక ఎండనక వాననక కూడా ఏ కార్యక్రమం నిరంతరం పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం ఇలాంటి నాయకుడు దొరికినందుకు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గంలో ఇంతటి గొప్ప నేత యువనేత దొరికినందుకు అందరూ సంతోషం వ్యక్తపరుస్తూ, అలాగే మన కేంద్ర మంత్రి వర్యులు, ఇలాగే మన అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రి వర్యులు, వీరందరూ ఈ జిల్లాకి ఎనలేని సేవ చేస్తూ ఈ అట్టడుగును ఉండిపోయిన జిల్లాని ఈరోజు ప్రగతి పథంలో నడపాలని కంకణ కట్టుకున్నారు. గతంలో ముద్రని చేర్పేద్దామని కింజరాపు కుటుంబీకులు ఇది ఆలోచనతో ఇక్కడ ఇండస్ట్రియల్స్ కానివ్వండి, మళ్ళీ ఇంకేమైనా సరే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలన్నా, ఇక్కడ నిరుద్యోగ సమస్య తగ్గించాలన్నా, యువత ఉద్యోగ ఉపాధి మార్గాలు మెరుగుపడాలన్నా ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. కనుకన వారందరికీ కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులకి, అలాగే శ్రీకాకుళం అందరూ ఎమ్మెల్యేలు కష్టపడుతున్న ప్రతి ఎమ్మెల్యేకి, మా శ్రీకాకుళం ఎమ్మెల్యే అయిన గొండు శంకర్ గారికి మా చిక్కోలు ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.